కోదాడ జిల్లా ఉపాధ్యక్షుడు పారాసీతయ్య ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఓట్లను అభ్యర్థించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఇరవై తొమ్మిదో వార్డులో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు పారా సీతయ్య ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కందూరు రఘువీర్ రెడ్డి గెలుపు కొరకై గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. వేనేపల్లి చంద్రరావు పాల్గొని మాట్లాడుతూ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ తమ హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతిని యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించిన కోదాడ నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే కోదాడ నియోజకవర్గం నుండి పార్లమెంట్ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి భారీ మెజార్టీ రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Samineni Pramila, P C C delegate సభ్యుడు చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి, పాలూరి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతుంది. ఆ సందర్భంలో ప్రతి వార్డు వార్డు ఉన్న ముఖ్యమైన నాయకులతో మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు ప్రమీల గారు, ఇంకా అనురాధ గారు, ఇంకా మిగతా మహిళా సోదరిమణులు, పెద్దలు లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రామారావు గారు, సీతయ్య గారు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరికీ పేరు పేరున తోట సీను తోట సీను మిగతా పెద్దలందరికీ మహిళా సోదరులకి ప్రత్యేకంగా నమస్కారాలు. సోదరులారా, మీకు తెలుసు, పోయిన శాసనసభ ఎలక్షన్లో పెద్ద మెజార్టీతో మీ వార్డు నుంచి పెద్ద మెజార్టీతో ఉత్తమ్ పద్మావతి గారిని మీరు గెలిపించారు. ఇవాళ పరిస్థితి ఏమిటంటే రాష్ట్రంలో మరి ఒక పక్క బీజేపీ, ఒక పక్క టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని మరి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. వాళ్ళు చేసిన దుర్మార్గానికి మనమందరం ఏకమై పెద్ద మెజార్టీతో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచారంటే రాష్ట్రంలో ఒక ఇంపార్టెంట్ అయిన వ్యక్తిగా గుర్తింపబడ్డది మన పద్మావతి గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా ఎన్నో మంచి పదవులు మరి మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇవాళ కొద్ది రోజుల్లో గెలిచిన కొద్ది రోజుల్లే వేల కోట్ల రూపాయలు కోదాడ పట్టణానికి కానీ గ్రామాల్లో కానీ ఎన్నో చోట్ల మనకు డబ్బు తీసుకొచ్చి మన అభివృద్ధి కార్యక్రమాలు జరగాలనే పట్టుదలతో ఆయన ఉన్నాడు. కానీ నేను కోరేది ఏంటంటే ఇవాళ పోయినసారి కన్నా ఈ వార్డులలో ఒక్కొక్క వార్డుకు వెయ్యి ఓట్లు మెజార్టీ తీసుకొచ్చేటట్టు, ఎవరి వార్డులో అయితే మెజార్టీ ఓట్లు వస్తాయో వాళ్ళకి అన్ని రకాలుగా ఆ వార్డుని బ్రహ్మాండంగా బాగు చేస్తారని మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది. మీరు కోరేది ఏం లేదు, మీరు ఈ ఎలక్షన్లో మరి కష్టపడి పనిచేసి హస్తం గుర్తుకి మన రఘువీరారెడ్డి, అది జానారెడ్డి గారి కొడుకు, ఆయనకి మొదటి నుంచి మన ఏరియాలో కూడా సీతయ్య కానీ లక్ష్మణరెడ్డి గారు కానీ మాకు కానీ ఇక్కడ ఉన్న చాలా మందికి జానారెడ్డి గారు అంటే తెలుసు. ఆయన కొడుకు మరి పార్లమెంట్ మెంబర్గా వస్తున్నారు కాబట్టి మనం ఎవరి కోళ్ళే మనమే ఎంపీకి నిలబడ్డాం, మనం ఓట్లన్నీ ఖచ్చితంగా వేయాలనే పట్టుదలతో మీరందరూ ఉండి ఒక మెజార్టీ ఓట్లు సంపాదించి మరి రఘువీరారెడ్డి గెలిపించాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతూ మీ అందరికీ మరోసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు.
ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చేసిన పెద్దలు చంద్రరావు గారికి, లక్ష్మణ్ గారికి, అలాగే వంగవీటి రామారావు గారికి, ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి, మహిళలకి ప్రత్యేక అభినందనలు. ఈరోజు మహిళలు ఇక్కడ చైర్పర్సన్ ప్రమీల గారికి ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ చైర్పర్సన్ మహిళలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. రఘువీరారెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థి, అంటే జానారెడ్డి గారు అబ్బాయి అబ్బాయి జా రఘువీరారెడ్డి గారు కూడా చాలా యాక్టివ్, రాజకీయాల్లో సంబంధాలు ఉండి గత పది పదిహేను సంవత్సరాలుగా రాజకీయాలతో సంబంధం ఉన్న మనిషి కాబట్టి చాలా యాక్టివ్ పర్సన్, రాజకీయ అనుభవం గల మనిషి. అలాంటి వాళ్ళని మనం గెలిపించుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా మీరంతా సహకరించి హస్తం గుర్తు కొట్టేయాలి. ఇంకోటి ఏంటంటే పద్మావతి గారి నాయకత్వంలో ఈరోజు మనందరం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా పద్మావతి గారు ఇక్కడ మనకి అన్ని రకాలు కూడా అందుబాటులో ఉంటారు, అన్ని రకాలు చేస్తారు. ఈరోజు మనం ఈ మెయిన్ రోడ్ వేసింది కూడా ఉత్తమ్ పద్మావతి గారి ఫండ్స్ అవి ఆ హుజూర్నగర్ రోడ్ నుంచి ఇటు వేసినాం. ఇది అర్జునవాడ కలిపే ఆలోచన ఉంది. దీనికి కూడా ఉత్తమ్ పద్మావతి నగరాన్ని కూడా పెడుతున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించి హస్తం గుర్తు కొట్టేసిగా మనం చేస్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.